హాయ్ అండి అందరికీ. రీసెంట్గా టీడీపీ పార్టీకి ఒక షాకింగ్ న్యూస్ అనే మనం చెప్పుకోవాలి. ఎందుకు అంటే ఫైబర్ నెట్కి సంబంధించిన చైర్మన్ GV reddy ఉన్నారు కదా, ఆయన పార్టీకి రాజీనామా చేయడంతో పాటు అలాగే పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తూ ఒక కీలకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే అసలు ఈయన రాజీనామా చేయడానికి కారణం ఏంటి అని చెప్పేసి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి. మీ అందరికీ తెలుసు, ఒక 4 నెలల క్రితం ఏపీ ప్రభుత్వం జీవీ రెడ్డికి ఫైబర్ నెట్ కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా అప్పటి నుంచి కూడా ఆయన ఫైబర్ నెట్లో కొన్ని సంస్కరణలు తీసుకురావాలి, ఫైబర్ నెట్ని కొన్ని లాభాల్లోకి నడిపించాలి అని చెప్పేసి ఆయన తన వంతు ప్రయత్నం చేస్తుండో ఆయన సామర్థ్యం మేరకు. కాకపోతే అక్కడ ఉన్న అధికారులు తప్పిదాల వల్ల, లోపాల వల్ల ఫైబర్ నెట్ తీవ్ర నష్టాలు పాలవుతుంది. అలాగే ఏపీ ప్రభుత్వానికి కూడా నష్టం తెచ్చే విధంగా వాళ్ళు అధికారులు ప్రయత్నిస్తున్నారు అని చెప్పేసి ఆయన బహిరంగంగానే మీడియా ముఖంగా వ్యక్తమైతే చేయడం జరిగింది. కొన్ని రోజుల క్రితం అధికారులను సస్పెండ్ చేస్తున్నాము, కొంతమంది ఐఏఎస్ అధికారుల వల్లే తీవ్ర స్థాయిలో ఫైబర్ నెట్ ఈ స్థాయిలో ఇబ్బంది పడుతుంది అన్నట్లుగా, ఆ ప్రభుత్వానికి నష్టం చేసే విధంగా ఈ ఐఏఎస్ అధికారులు ప్రయత్నిస్తున్నారు అన్నట్లుగా ఆయన బహిరంగంగానే మీడియా ముందు చెప్పడమే జరిగింది. అయితే ఈ యొక్క అంశం మీద ఏదైతే GV reddy మీడియా ముందు ఫైబర్ నెట్లో జరుగుతున్న అవకతవకలు వీటన్నిటి గురించి కూడా ఆయన మీడియా ముందు చెప్పడంతో ఆయన మీద సీఎం చంద్రబాబు నాయుడు గారు సీరియస్ అయినట్లయితే వార్తలు అయితే వస్తున్నాయి. ముఖ్యంగా ఏమైనా ఉంటే ముందు నాతో చర్చించాలంటే సీఎం చంద్రబాబు నాయుడు గారిని స్థానిక మంత్రి అంటే ఆ సంబంధిత శాఖ మంత్రితో చర్చించాలే కానీ మీరు ఇలా ప్రెస్ మీట్ పెట్టడం ఏంది, ఇది ఒక రకంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా ఉందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఆయన మీద కొంచెం సీరియస్ అయినట్లయితే వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. దానికి ఆయన కొంచెం ఇబ్బంది పడి అలాగే టీడీపీ ప్రాథమిక సభ్యత్వానికి ఫైబర్ నెట్ చైర్మన్గా కూడా ఆయన రాజీనామా చేస్తున్నట్లయితే వార్తలు అయితే వస్తున్నాయి. ఏదేమైనా కానీ GV reddy గారు పాపం ఆయన మంచి చేయాలని చెప్పేసి ప్రయత్నాలు అయితే జరిగినాయి, చేసిండు తన వంతు ప్రయత్నం. కాకపోతే అధికారుల సహకారాన అది బయటికి చెప్పడం వల్ల అది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద చెడ్డ పేరు వస్తుందని చెప్పేసి ఆయన మందలించేసరికి ఆయన రాజీనామా చేస్తున్నట్లుగా ఒక లేఖ అయితే రాయడం జరిగింది. అయితే ఈ యొక్క ఇష్యూ మీద మరి GV reddy గారు ఎలా స్పందిస్తారు అంటే నెక్స్ట్ ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది, GV reddy గారు ఎలా స్పందిస్తారు అనేది మనకైతే తెలవాలి. ఒక రకంగా ఆయన గతంలో జగన్మోహన్ రెడ్డి మీద తీవ్రమైన విమర్శలు చేసేవాడు. కానీ ఫైబర్ నెట్ చైర్మన్గా తీసుకున్న 4 నెలలకే ఇలా రాజీనామా చేయడం అనేది ఒక రకంగా టీడీపీ పార్టీలో అంటే ఆయన కొంచెం రెడ్డి క్యాస్ట్ కాబట్టి ఆయన మీద ఏమైనా వివక్ష కొనసాగిందా అనే ఒక అంశం కూడా బయటికి అయితే వస్తూ ఉంది. చూడాలి మరి ఫర్దర్గా ఎలాంటి అప్డేట్స్ అయితే వస్తాయి. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. ఓకే మరి.